Hi hello welcome back to our channel. ఈరోజు అయితే ఒక బ్లౌజు అయితే చూపిస్తానండి. సో ఇది బ్లౌజు 50-55 ఇయర్స్ ఏజ్డ్ వాళ్ళ బ్లౌజ్ అండి. సో దీనికి అయితే గల్లా అనేది తక్కువగా ఉంది, అలాగే కప్పు అనేది తక్కువగా ఉంది. బ్లౌజ్ సైజ్ వచ్చేసి 36 సైజ్ అండి. సో సైజుకు తగ్గట్టు అయితే గల్లా కప్పు అనేది లేదు. సో కప్పు పెంచితే గల్ల పెంచాలా లేదా అనేది అయితే చూపిస్తాను. సో ఇక్కడికైతే మనకి 1 ఇంచ్ అనేది 1 ఇంచ్ వరకు అయితే గల్లా అనేది బ్లౌజ్ లెంత్ అనేది పెంచాలి. అది ఎలాగో చూపిస్తాను నేను. ఫస్ట్ అయితే బ్లౌజు యొక్క నడుం లూజ్ అయితే చూసుకుందామండి. సో ఇక్కడ నడుం లూజ్ వచ్చేసి ఉక్సు పట్టి చివర నుండి కాజా పట్టి చివర వరకు అయితే ఇలా టేపుతో పాటుగా క్లాత్ను కూడా కరెక్ట్గా అనుకుంటూ అయితే చూసుకోవాలి. ఈ క్లాత్ను కొంచెం సాగదీసినట్టు కాకుండా నార్మల్గా అయితే క్లాత్ను పట్టేసి చూసుకోవాలి. సో ఇక్కడ బ్లౌజు నడుం లూజ్ వచ్చేసి 36.5. సో 36.5ని టేప్తో బై 4 ఫోల్డింగ్స్ చేసుకుంటే వచ్చే లూజ్ దగ్గర 36 అంటే 18, 18 అంటే 9, 9కి అయితే ఒక లైన్ పైకి వస్తుందండి. సో ఇక్కడైతే 9 దగ్గర అయితే ఒక మార్కింగ్ చేస్తున్నాను. క్లాత్ కింద స్ట్రైట్గా ఉందా లేదా అనేది అయితే కరెక్ట్గా చూసుకొని అయితే మార్కింగ్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ ఎక్స్ట్రా క్లాత్ అయితే కట్ చేశాను కాబట్టి డైరెక్ట్ మార్కింగ్ అయితే చేస్తున్నాను. సో ఫస్ట్ మార్కింగ్ వచ్చేసి నడుం లూజు, సెకండ్ మార్కింగ్ వచ్చేసి డాట్స్ కోసం, థర్డ్ మార్కింగ్ వచ్చేసి ఎక్స్ట్రా లూజ్ కోసం అండి. సో చూసారు కదా, ఇప్పుడు అయితే బ్లౌజ్ యొక్క లెంత్ చూసుకుందామండి. సో ఇలా బ్లౌజ్ను అయితే రివర్స్ చేసుకోవాలి. ఇలా రివర్స్ చేసుకుంటే బ్యాక్ సైడ్ నుంచి అయితే బ్లౌజ్ లెంత్ చూసుకోవాలి. ఇక్కడ షోల్డర్ పైన జాయింటింగ్ ఉంటుంది కదా, ఆ జాయింటింగ్ దగ్గర నుంచి బ్యాక్ సైడ్ డాట్ వరకు అయితే చూసుకోవాలి. ఇక్కడ బ్లౌజ్ లెంత్ వచ్చేసి 13 ఇంచెస్ ఉందండి. 1 ఇంచ్ అయితే పెంచుకోవాలి, 12.5 వస్తుంది కదా. ఆ 12.5కి మనము ఈ 12.5 అనేది ఏమో బ్లౌజు నార్మల్గా లెంత్ పెంచుకునేది, దానికి ప్లస్ 1 ఇంచ్ యాడ్ చేసుకుంటే సో టోటల్లీ 13.5 ఇంచెస్ అయితే వస్తుంది. సో 13.5, ఇక్కడ 13.5 దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇలా 13.5 దగ్గర ఒక మార్కింగ్ చేసుకున్న తర్వాత షోల్డర్ విడ్త్ లెంత్ వచ్చేసి 5.5 ఇంచులు. సో వీళ్ళకి 5.5 ఇంచులు ఎందుకు అంటే షోల్డర్ పైన షోల్డర్ విడ్త్ అనేది ఎక్కువగా ఉండాలి అని చెప్పారు. కాబట్టి 5.5 ఇంచులకి అయితే షోల్డర్ విడ్త్ పెట్టుకుంటున్నాను, షోల్డర్ లెంత్ పెట్టాను. అలాగే 2 ఇంచులు నెక్ విడ్త్ పెట్టుకున్నాను. చూసారు కదా, 2 ఇంచులు నెక్ విడ్త్, 3.5 ఇంచులు షోల్డర్ విడ్త్ అయితే పెట్టాను. సో ఇలా షోల్డర్ విడ్త్ పెట్టుకున్న తర్వాత కొంచెం కిందికి వచ్చేసి పైన 5.5 పెట్టుకున్నాం కదా, కిందికి కూడా 5.5 ఇంచులకి అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకొని మనం హార్మ్ రౌండ్ కోసం అయితే 6 ఇంచులకి మార్కింగ్ చేసుకొని ఇలా సైడ్కి ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. సో ఇలా లైన్ డ్రా చేసుకున్న తర్వాత మనం హార్మ్ కర్వ్ తీసుకోవడానికి 1.5 ఇంచు మార్కింగ్ చేసుకొని అయితే ఇలా హార్మ్ కర్వ్ అయితే డ్రా చేసుకోవాలండి. సో ఇక్కడ పైనుంచి అయితే కిందికి ఒక బాక్స్ షేప్లో అయితే వచ్చేసింది కదా. ఇప్పుడు మనము హార్మ్ లూజ్ ఎంత ఉందో చూసుకుందాము. హార్మ్ లూజ్ వచ్చేసి పైన షోల్డర్ జాయింటింగ్ దగ్గర నుంచి ఇక్కడ చేతి ఫిట్టింగ్ దగ్గర ఎంత ఫస్ట్ కుట్టు వరకు ఎంత మార్కింగ్ ఉందో అంత అయితే చేసుకోవాలి. ఇక్కడైతే 9.5 ఇంచులకి అయితే ఉందండి. సో 9.5 ఇంచులకి ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇలా 9.5 ఇంచులకి మార్కింగ్ చేసుకున్న తర్వాత చెస్ట్ లూజ్ చూడండి, నాకు కొంచెం డౌట్ అనిపించింది. పర్సనాలిటీని చూస్తే ఫ్రంట్ పార్ట్ ఎక్కువగా ఉన్నట్టు అనిపించింది. సో అందుకే చెస్ట్ లూజు ఎంత ఉందో అయితే చూసుకుంటున్నాను. సో ఇలా బ్యాక్ పార్ట్ని అయితే కరెక్ట్గా పరుచుకోవాలండి. మనం క్లాత్ను సాగదీయకుండా ఫ్రంట్ పార్ట్ను కరెక్ట్గా సెట్ చేసి ఇలా బ్యాక్ పార్ట్ను కూడా కరెక్ట్గా సెట్ చేసుకుంటే మనకి సైడ్ ఫిట్టింగ్ ఫస్ట్ కుట్టు అనేది ఉంటుంది కదా. సో ఫిట్టింగ్ కుట్టు అనేది ఉంటుంది కదండి చంక దగ్గర, అక్కడి నుండి ఇక్కడి వరకు అయితే ఫస్ట్ కుట్టు నుంచి చూసుకోవాలి. ఇక్కడ ఈ ఫస్ట్ కుట్టు చూడండి, ఇది అయితే 8 ఇంచెస్ వచ్చింది. సో ఇది అయితే 7 ఇంచెస్ ఉందండి. బ్లౌజ్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. సో ఇటు సైడ్ 8 ఇంచెస్ ఉంది, ఇటు సైడ్ 7 ఇంచెస్ ఉంది. సో రైట్కి లెఫ్ట్కి కూడా బ్లౌజ్ డిఫరెన్స్ అయితే ఉందండి. సో ఇలా ఇక్కడ ఈ చివరి నుండి ఆ చివరికి ఫస్ట్ కుట్టు, స్టార్టింగ్ కుట్టు, ఫిట్టింగ్ కుట్టు అనేది ఉంటుంది కదా, అక్కడి వరకు అయితే చూసుకోవాలి. ఇక్కడ అయితే 20 వచ్చిందండి, సారీ 19 అయితే వచ్చింది. 19/2 చేసుకుంటే అయితే మనకి ఈ 9.5 అయితే వస్తుంది కదండి. అలాగే ఇలా చూసుకున్నప్పుడే బ్యాక్ నెక్ ఎంత ఉందో కూడా చూసుకోవాలి. 7.5 అయితే బ్యాక్ నెక్ అనేది ఉందండి. సో చూసారు కదా, కరెక్ట్గా 9.5 arm loose and chest loose అనేది చాలా వరకు ఈక్వల్గా ఉంటుంది. సో 7.5 అనేది బ్యాక్ నెక్ అండి. మనం ఆల్రెడీ కప్ అనేది పెంచుకున్నాం కాబట్టి ఒక 1 ఇంచు అంటే 8.5 ఇంచులకి అయితే మనము గల్లా అనేది పెంచుకోవాలి. సో చూసారు కదా, కప్పు లెంత్ వచ్చేసి 6.5 ఇంచులు ఉంది. ఇక్కడ పైన షోల్డర్ నెక్ విడ్త్ 2 ఇంచులు పెట్టుకున్నాం కదా, కింద కూడా 2 ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ కొంచెం డిఫరెన్స్ అనిపించింది, 2.25 పెట్టేశాను. 2 ఇంచులకే పెట్టుకోవాలండి. ఇలాంటి వాళ్ళు వాళ్ళకి గల్ల అనేది తక్కువగా ఉంచుకుంటారు, కప్ అనేది ఎక్కువగా ఉంచుకుంటారు. ఈ గల్ల అనేది కొంచెం పైకి పెట్టుకుంటే మనకి హై నెక్ బ్లౌజ్ కూడా అయిపోతుంది కదా. సో అలా ఇష్టపడరు, ఇలా డీప్ నెక్ వేసుకోవడానికి కూడా ఇష్టపడరు. సో అలాంటి వారికి వాళ్ళు బ్లౌజు ఎలా ఇచ్చారో అలానే స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. మనకి షోల్డర్ మిడిల్లో నుంచి బ్యాక్ పార్ట్ డాట్ అనేది అయితే చేసుకుంటాం కదా. ఇలా చేసుకున్న తర్వాత సైడ్కి అయితే ఇలా 1 ఇంచు పైకి అయితే మార్కింగ్ చేసుకొని బ్లౌజ్ అయితే ఇలా కటింగ్ అయితే చేసుకుందాము. సో మనకి 8.5 ఇంచులు నెక్కు పెట్టాము అంటే 8.25 అయితే వస్తుందండి. ఎందుకు అంటే మనకి పైన షోల్డర్ జాయింటింగ్ అనేది ఉంటుంది, అలాగే కింద కూడా మనం హెమ్మింగ్ పట్టి కోసం జాయింటింగ్ అనేది వేసుకుంటాం కదా. సో మనము యాక్చువల్లీ లెంత్ అయితే 12.5, మనం పెట్టింది 13.5 అండి. సో 13.5 అంటే మనకి ఆ 13.5ని పైన కింద స్టిచ్చింగ్లో పోగా 12.5 వస్తుంది. బ్లౌజ్ కొలత ఇచ్చిన బ్లౌజ్ వచ్చేసి 11 అండి, 11.5 ఉంది. సో 1 ఇంచ్ అయితే పెరిగిపోయింది. సో ఇలా బ్యాక్ పార్ట్ను బేస్ చేసుకొని అయితే ఫ్రంట్ పార్ట్ స్టిచ్చింగ్ అయితే చేసుకుందాము. సో ఇలా బ్యాక్ పార్ట్ని అయితే 2 ఇంచెస్ అయితే ఫోల్డింగ్ చేసుకోవాలి. ఫోల్డింగ్ చేసుకొని క్లాత్ను ఇలా క్రాస్గా అయితే అడ్జస్ట్ చేసుకొని మార్కింగ్ అయితే చేసుకోవాలి. నేను ఎప్పటికీ ఒకే మెథడ్లో ఎందుకు చెప్తున్నాను, ప్రతి బ్లౌజ్లో ఇదే కటింగ్ చూపిస్తుంది అని అనుకోకుండా ఒకే మెథడ్ని అయితే ఫాలో అయితే మనకి కూడా చాలా యూజ్ అండి. ఈ ఒక్కో వీడియోలో ఒక్కొక్కరు ఒక్కో మెథడ్ చెప్తారు, కానీ అన్ని మెథడ్స్ చూస్తే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి అయితే చాలా కన్ఫ్యూజింగ్గా ఉంటుంది. అలాగే నేర్చుకునేది కూడా మర్చిపోతారండి కన్ఫ్యూజ్ అయ్యి. సో అందుకే నేనైతే ఒకే మెథడ్ని ఫాలో అవుతాను, అంతేగాని వేరే వాళ్ళ మెథడ్ని అయితే ఫాలో అవ్వను. నేను కూడా చూస్తాను యూట్యూబ్, కానీ నా మెథడ్ని మాత్రమే నేను ఫాలో అవుతాను. నేను ఫస్ట్ నుంచి ఎలా నేర్చుకున్నానో అలా మాత్రమే నేనైతే మార్కింగ్ చూపిస్తానండి. ఇలా ఫ్రంట్ నెక్ వచ్చేసి 6.5 8.5 ఇంచులు. సో ఫ్రంట్ నెక్ ఎంత ఉందో బ్యాక్ నెక్ కూడా అంతే ఉందండి. మనము బ్యాక్ పార్ట్ని బేస్ చేసుకున్నాం, మార్కింగ్ చేసుకున్నాం కదండి. కింది నుండి అయితే 2.5 ఇంచులు పైకి మార్కింగ్ చేసుకోవాలి. ఈ 2.5 ఇంచుల పైకి మార్కింగ్ చేసుకున్న తర్వాత సైడ్కి అయితే 1 ఇంచు పైకి మార్కింగ్ చేసుకొని హాఫ్ ఇంచ్ అయితే హామ్ లోత్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు కొలత బ్లౌజ్ మనం ఆల్రెడీ ఆల్రెడీ కొలత బ్లౌజ్ కంటే మనము 1 ఇంచ్ అనేది ఎక్కువగా పెట్టేసుకున్నాం కదా. సో మనకి ఇప్పుడు ఫ్రంట్ కొలత అయితే అవసరం లేదండి. 1 ఇంచ్ అయితే డైరెక్ట్ కిందికి అయితే ఇలా మార్కింగ్ చేసుకొని మనము షేప్ రౌండ్ అయితే మార్కింగ్ చేసుకోవాలి. మెయిన్ డాట్ కోసం వచ్చేసి అయితే 2.75 నుంచి ఒక మార్కింగ్ చేసుకోవాలి. 2.75 నుంచి అయితే 2.5కి మార్కింగ్ చేసుకొని మిడిల్లో నుంచి అయితే 2.5 ఇంచులకి అయితే పైకి అయితే మార్కింగ్ చేసుకొని మెయిన్ డాట్ కోసం అయితే మార్కింగ్ చేసి పెట్టుకోవాలి. అలాగే ఉక్స్ పట్టి సైడ్ వచ్చేసి 2 ఇంచులు పైకి మార్కింగ్ చేసుకొని 2.5 ఇంచులు ఇలా లోపలికి అయితే మార్కింగ్ చేసుకోవాలి. చంక భాగం సైడ్ వచ్చేసరికి మెయిన్ డాట్కి క్రాస్గా అయితే 4 ఇంచులు మార్కింగ్ చేసుకోవాలండి. అలాగే ఫోర్త్ డాట్ కోసం వచ్చేసి 1.5 ఇంచ్ కింద నుండి పైకి మార్కింగ్ చేసుకోవాలి. 6 ఇంచులు లోపలికి అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకొని ఎగ్జాక్ట్గా ఎలా మార్కింగ్ చేసుకున్నామో అలాగే కటింగ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ మార్కింగ్ వరకే చేస్తానండి, ప్రతి డాట్కి అయితే టక్స్ అయితే ఇవ్వను. సో ఇలా మా చాక్ పీస్తో అయితే మార్కింగ్ చేసాం కదా. సో ఇలా మనమైతే మార్కర్తో అయితే మార్కింగ్ చేసిన తర్వాత నేను స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు మళ్ళీ చాక్ పీస్తో అయితే దానిపైనే మళ్ళీ మార్కింగ్ చేసి ఇంకో సైడ్ అయితే ప్రెస్ చేసుకుంటే మనకి సేమ్ ప్రింట్ అయితే వస్తుంది కదండి. అలా స్టిచ్చింగ్ చేసుకున్నాం అనుకోండి, రెండు పార్ట్స్కి అయితే సేమ్ మెజర్తో అయితే డాట్స్ అనేవి ఈజీగా స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చు. మనము టేప్తో మెజర్ చేసుకుంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి అయితే చాలా కన్ఫ్యూజన్ ఉంటుంది. సో అప్పుడు ఒక సైడు ఒకలా ఉంటుంది, ఇంకో సైడ్ ఇంకోలా స్టిచ్చింగ్ అయితే మారిపోతుంది కదండి. సో నేను చెప్పిన విధంగా అయితే మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, డాట్స్ అనేది పర్ఫెక్ట్ స్టిచ్చింగ్లో అయితే వస్తుంది. చూడండి, ఇక్కడ కింద అయితే షేప్ పట్టి కోసం అయితే కరెక్ట్గా వచ్చేసింది. షేప్ పట్టి వేస్తే ఫ్రంట్ బ్యాక్ అయితే ఈక్వల్గా అయిపోతుంది. హ్యాండ్స్ కోసం వచ్చేసి ఇలా 4 ఫోల్డింగ్స్ అయితే చేసుకోవాలి. ఈ క్లోజ్ పార్ట్ అనేది మన వైపుకి ఉండాలి, ఓపెన్స్ అనేవి ఆపోజిట్ వైపుకు ఉంచుకోవాలి. ఇలా వన్ సైడ్ ఎక్కువగా వన్ సైడ్ తక్కువగా ఉంచుకుంటే మనకి జాయింట్స్ అనేవి 2 సైడ్స్ వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇక్కడ నేను హ్యాండ్ లెంత్ కూడా పెంచేస్తున్నాను. సో ఇక్కడైతే 8 ఇంచెస్ ఉంది, నేనైతే 9 ఇంచెస్ అయితే పెడుతున్నానండి. సో మెయిన్ క్లాత్ శారీలో క్లాత్ అయితే పన్నా ఎక్కువగా ఉందనేసి నేనైతే 9 ఇంచెస్ పెడుతున్నాను. సో కస్టమర్ వచ్చేసి లెంత్ ఎంత ఉంటే అంతే పెట్టేసేయమని చెప్పారు.
మనకి క్లాత్ అడ్జస్ట్ అయితే కూడా క్లాత్ లెంత్ పెంచమన్నారు. సో అందుకనేసి 9 ఇంచెస్ అయితే పెడుతున్నాను. షోల్డర్ డౌన్ వచ్చేసి 2.5 ఇంచులు, 2.5 ఇంచులు పెట్టి అయితే ఇలా స్ట్రైట్గా అయితే ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకున్న తర్వాత షోల్డర్ పైన షోల్డర్ విడ్త్ అయితే 1 ఇంచ్ మార్కింగ్ చేసుకొని ఇలా హ్యాండ్ కర్వ్ అయితే హ్యాండ్ కర్వ్ చేసుకోవాలి. నా దగ్గర కర్వ్ స్కేల్ ఉంది కానీ నేనైతే ఎప్పుడు అయితే దాన్ని కొని పెట్టుకున్నాను కానీ దాన్ని అయితే యూజే చేయలేదండి. ఇక్కడ హ్యాండ్ లూజ్ వచ్చేసి 6.5 ఇంచులు ఉందండి. సో ఇలా 6.5 ఇంచులకి అయితే ఒక మార్కింగ్ చేసుకొని ఎక్స్ట్రా 2 ఇంచులకి అయితే ఇంకొక మార్కింగ్ చేసుకొని హ్యాండ్ అయితే కటింగ్ చేసుకోవాలి. సో ఇలా కటింగ్ చేసుకుంటే అయితే మనకి 2 సైడ్స్ మాత్రమే జాయింటింగ్ అనేది ఉంటుంది. లేదు అంటే 4 సైడ్స్ అయితే జాయింటింగ్ వేసుకోవాలి. సో వర్క్ తగ్గించుకోవాలి అంటే ఇలా చిన్న చిన్న చిట్కాలు అయితే పాటించుకుంటే మనకి కూడా కొంచెం ప్రెషర్ అనేది తక్కువైపోతుంది. ఇక్కడైతే ఈ మిగిలిన క్లాత్లో షేప్ పట్టి అండ్ జాయింటింగ్ ఫ్రంట్ హ్యాండ్స్కి అయితే జాయింటింగ్ ఉంది కదా, అవి అయితే స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలండి. ఇలా నడుం పట్టి అయితే వేసుకోవడానికి బొద్దున్న క్లాత్ అయితే కొంచెం మనకి కూడా యూజ్ అవుతుంది. అదైతే నడుం పట్టికి వేసుకుందాము. ఇక్కడ హ్యాండ్కి సైడ్ జాయింటింగ్ అనేది ఎంత సరిపోతుందో చూసుకొని అయితే కట్ చేసి ఇందులోనే పెట్టేసుకుంటే అయిపోతుంది. సో ఇది అయితే హ్యాండ్స్ జాయింటింగ్కి అయితే సరిపోతుంది. దీన్ని అయితే స్ట్రైట్గా కటింగ్ అయితే చేసేసుకుంటున్నాను. చూసారు కదండి, ఇలా హ్యాండ్ కటింగ్ చేసుకున్నప్పుడే దానికి సరిపడా జాయింట్ అనేది కటింగ్ చేసుకొని ఫోల్డింగ్ చేసుకుంటే ఈజీగా అనేది ఉంటుందండి. ఇందులో అయితే షేప్ పట్టి అయితే కటింగ్ చేసుకోవాలి. సో ఇది అయితే మెయిన్ క్లాత్. ఇప్పుడైతే మెయిన్ క్లాత్ పైన అయితే లైనింగ్స్ వేసి అయితే కట్ చేసుకుందాము. ఫస్ట్ అయితే బార్డర్ ఉంది కదండి, 2 సైడ్స్ అయితే సేమ్ బార్డర్ ఉంది కాబట్టి ఇలా హాఫ్ వరకు అయితే ఫోల్డింగ్ చేశాను. మనకి హ్యాండ్కి అయితే ఎంతవరకు సరిపోతుందో చూసుకొని అయితే ఇలా క్లాత్ని అయితే సెట్ చేసుకొని హ్యాండ్ కటింగ్ అయితే చేసుకోవాలి. సో మనకి పన్నా అనేది చిన్నగా ఉంటే ఏ బార్డర్ అనేది డిఫరెంట్గా ఉంటే వన్ సైడే ఫోల్డింగ్ చేసుకొని సైడ్కి జాయింట్స్ అయితే వేసుకోవాలి. సో నాకైతే ఇక్కడ 2 సైడ్స్ సేమ్ బార్డర్ ఉంది కాబట్టి నేనైతే ఇలా క్లాత్ని అడ్జస్ట్ చేసుకొని అయితే కటింగ్ అయితే చేసుకున్నాను. సో ఇక్కడైతే బ్యాక్ పార్ట్ వచ్చేసింది.
అలాగే ఫ్రంట్ పార్ట్ క్లాత్ కూడా మనకి ఎక్కడ వేసుకుంటే సెట్ అవుతుందో అనేది అయితే చూసుకోవాలి. సో నాకైతే క్లాత్ సెట్ అవుతుంది కాబట్టి నేనైతే ఇలా కటింగ్ అయితే చేశాను. ఇలా సైడ్కి ఉంది వచ్చేసి షేప్ పట్టీలకైతే సరిపోతుంది. సో మనము బ్లౌజు మెయిన్ క్లాత్ కటింగ్ చేసేటప్పుడు అయితే ఏ పార్ట్ ఎక్కడ వేసుకుంటే క్లాత్ అనేది సరిపోతుందా లేదా అనేది అయితే చూసుకోవాలి. చూసుకొని మాత్రమే కటింగ్ అనేది చేసుకోవాలండి. సో ఇది అయితే బ్యాక్ పార్ట్ అయిపోయింది కదా, ఇందులో అయితే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది కటింగ్ చేసుకోవాలి. సో వేస్ట్గా కట్ చేశాను అనిపించింది. సో ఇక్కడైతే కొంచెం టెన్షన్ అనిపించిందండి, పర్లేదు ఓకే సెట్ అయితే అయింది. ఇలా కరెక్ట్గా, అందుకే మనకి టెన్షన్ అనేది పడకుండా ముందుగానే చూసేసుకొని కటింగ్ చేసుకుంటే అయితే అయిపోతుంది. సో ఫైనల్లీ అయితే బ్లౌజ్ కటింగ్ అయితే అయిపోయింది. ఈ విధంగా అయితే మనకి కప్పు పెంచినప్పుడు గల్ల పెంచాలా అని అడిగితే కంపల్సరీగా గల్ల అనేది పెంచాలండి. లేదు అంటే ఫ్రంట్ సైడ్ మొత్తము బోర్ల పడినట్టు అయిపోతుంది. సో కాబట్టి మనం కప్పు ఎంత పెంచినా గల్లా ఉన్నదానికంటే కొంచెమైనా గల్ల పెంచితేనే బ్లౌజ్ ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. అలాగే ఎలాంటి సైజు బ్లౌజ్ వచ్చినా కూడా టెన్షన్ పడకుండా జాగ్రత్తగా కుట్టగలము అన్న కాన్ఫిడెన్స్తో మాత్రమే కుడితే బ్లౌజ్ అనేది నీట్ ఫినిషింగ్గా ఉంటుంది. సో ఎలాంటి డౌట్ ఉన్న వాళ్ళకి అయితే ఈ వీడియో అయితే యూజ్ అవుతుంది అని అనుకుంటున్నానండి. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching. Have a nice day.